హలో ఫ్రెండ్స్, నేను మీ అనుష, తను నా ఫ్రెండ్ సరిత. నా సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్.
ఇప్పటి వరకు మీరు అత్త కోడళ్ళు వంట చేయడం చూసుంటారు, తల్లి కూతురు వంట చేయడం చూసుంటారు, అక్క చెల్లెలు చేయడం కూడా చూసుంటారు. నేను నా ఫ్రెండ్ ఈరోజు వంట చేయబోతున్నాము. ఏంటంటే గోంగూర చికెన్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాము. అది ఎలా చేస్తున్నాము అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. చాలా బాగా చేస్తుంది అనమాట నా ఫ్రెండ్, అందుకే స్పెషల్గా చెప్తున్నా. నేను చేశాను అని అంటే మీరు నమ్మకపోయినా పర్లేదు, నా ఫ్రెండ్ చేస్తుంది కదా, చాలా బాగా చేస్తుంది. మీరు కూడా ట్రై చేసి చెప్పండి. మా ఇద్దరిని సపోర్ట్ చేయండి. అంటే ఫ్రెండ్స్ ఫస్ట్ టైం చేస్తున్నారా అని అనుకోకండి, చేస్తున్నాం, మేము చేస్తున్నాం కాబట్టి స్పెషల్గా చెప్తున్నాను, నా ఫ్రెండ్తో చేస్తున్నాను కాబట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంకా ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము.
అబ్బా, గోంగూర చికెన్ దమ్ బిర్యానీ చూడ్డానికి భలే ఉంది కదా అండి. న్యాచురల్గా కలర్స్ ఏమీ లేకుండా చాలా బాగా చేసిందనమాట. నోరు ఊరిపోతుంది కదా మీకు కూడా చూస్తుంటే. చాలా బాగుందండి నిజంగా. ఎలా చేస్తారో ఏమో కానీ ఎట్లా చేసినా కానీ మంచిగా వస్తాయి అన్నమాట వీళ్ళ కర్రీస్. నాకు కూడా అలాంటి టాలెంట్ ఉంటే బాగుండేది. సరేనండి, ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక 1 kg chicken అయితే ముందుగా క్లీన్ చేసి పెట్టుకొని దాన్ని మ్యారినేట్ చేసుకోవడానికి ముందుగా కారము, ఉప్పు, గరం మసాలా, అలాగే ధనియాల పౌడరు, పసుపు, ఇంకా చికెన్ మసాలా ఉంటుంది కదా అది కూడా యాడ్ చేసుకొని, ఆ తర్వాత పచ్చిమిర్చి, కొంచెం బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా అవి కూడా యాడ్ చేసుకొని, ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకొని, ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే ఒక లెమన్ అయితే యాడ్ చేసుకొని మంచిగా చికెన్కి పట్టించుకోవాలండి. మనం ఎంత బాగా చికెన్కి పట్టించుకుంటే ఆ టేస్ట్ అనేది, అంటే మసాలా అంతా ఉప్పు కారం కూడా పట్టి చాలా బాగుంటుందన్నమాట. అది పట్టించిన తర్వాత ఒక 1 కప్ అయితే కర్డ్ తీసుకున్నాము. కర్డ్ తీసుకొని మంచిగా దాన్ని కూడా పట్టించుకోవాలి. మనకి జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కదా పీస్ అనేది, చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి. దీంట్లో మేము అల్లం పేస్ట్ వేయడం మర్చిపోయామన్నమాట. మెయిన్ టేస్ట్ రావడానికి అల్లం పేస్ట్ ఇంపార్టెంట్ కదండి, అదైతే మర్చిపోయాము. తర్వాత మళ్ళీ యాడ్ చేసి ఒక 1 అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మినిమం 1 అవర్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా టైం ఉంటే ఎక్కువ పెట్టుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. నేను ఒకటే ఫింగర్ చూపిస్తున్నా అక్కడ 1 అవర్ 1 అవర్ అని. ఆ తర్వాత 2 ఆనియన్స్, టొమాటో తీసుకొని ప్యూరీలా చేసుకొని పక్కన పెట్టుకున్నాం. ఎందుకు అంటే అది గ్రేవీ కోసం అండి. తను డిఫరెంట్గా చేస్తుంది, మీరు కూడా చూసి చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ముందుగా కొంచెం ఒక స్పూన్ ఆయిల్, అలాగే 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని, ఆ తర్వాత బిర్యానీ స్పైసెస్ కొన్ని వేసుకొని ఈ ప్యూరీని యాడ్ చేసామండి. మంచిగా ఆ ప్యూరీ మంచిగా ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఉడికించుకోవాలి అనమాట. ఆ తర్వాత మనం చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడైతే చికెన్ మేము యాడ్ చేసామన్నమాట. అది కొంచెం ఉడికిస్తుంది. నేనైతే బిర్యానీ ఇలా చేయను, నా ఫ్రెండ్ మాత్రం చాలా డిఫరెంట్గా చేస్తుంది అనమాట. నేను నార్మల్గా మనం మ్యారినేట్ చేసి పెట్టుకొని రైస్ వేసి అలా చేస్తాను కదా, తినైతే చాలా డిఫరెంట్గా వేసింది. కాజు వేయడం మర్చిపోయిందండి, కాజు కూడా వేసింది అనమాట. అది చికెన్ కొంచెం ఉడికిన తర్వాత మనం మంచిగా నీట్గా కడిగి పెట్టుకున్న గోంగూరను కూడా యాడ్ చేసింది. మంచిగా కట్ చేసి పెట్టుకుంటే తొందరగా ఉడుకుతుంది కదండి. అది బాగా ఉడికేంత వరకు కొంచెం మంచిగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్. ఇక్కడ చూడండి చాలా బాగా ఉడికింది కదా. ఒక పక్క ఉడుకుతూ ఉంటే చికెను, మనం మరో పక్క రైస్ని ప్రిపేర్ చేసుకుందామండి. మనం రైస్ ప్రిపేర్ చేయడానికి కూడా ఒక 1 అవర్ ముందు రైస్ నానపెట్టుకొని, బిర్యానీ రైస్ ఉంటుంది కదా, బగారా అన్నం వండుకో, బాసుమతి రైస్ అనలేక అన్ని తిప్పలు పడుతున్నా అనమాట నేను. ఇక్కడ వచ్చేసి కొంచెం ఆయిల్ తీసేసుకొని స్పైసెస్ వేసుకొని వేసుకున్నాం కదండి. ఆ తర్వాత అల్లం పేస్ట్ వేసుకొని తర్వాత మనం రైస్ ఉడికించుకోవడానికి తగినంత వాటర్ వేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడైతే లెమన్ తీసుకున్నాం.
ఈ రైస్ వండుకునేటప్పుడు నా ఫ్రెండ్ అయితే నిమ్మకాయ పిండుతుందండి. నేనైతే బిర్యానీ చేసినప్పుడు ఎప్పుడు పిండలేదు. ఎందుకు పిండుతున్నావు అని అడిగితే తను చెప్తుంది చూడండి, మీకు కూడా యూజ్ అవుతుంది కదా.
అంటే ఇది నిమ్మకాయ వేసుకోవడం వల్ల ఇప్పుడు బిర్యానీ రైస్ అనేది పొడుగా ఉంటుంది కాబట్టి అది విరిగిపోకుండా ఉంటుంది.
ఓ అవునా, నాలాంటి వాళ్ళు ఉంటారు కదా తెలుసుకోవడానికి, వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది.
లెమన్ రసం వల్ల. మీరు కూడా ట్రై చేయండి.
ఓకే,
చూసారు కదా, నా ఫ్రెండ్ చెప్పిన టిప్ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఫాలో అవ్వండి. నాకైతే నిజంగా తెలియదు అనమాట అలా యూజ్ చేస్తారు అని చెప్పేసి. ఇప్పుడైతే నేను కూడా నేర్చుకున్నాను, నాతో పాటు ఎంతమంది నేర్చుకున్నారో అది ఫాలో అవ్వండి. ఇక్కడైతే రైస్ 80% కింద లేదా చెక్ చేసుకొని మనమైతే 80% వరకు ఉడికించుకోవాలండి రైస్ని. మనం ప్యారలల్గా చికెన్ కూడా ఉడికించుకుంటున్నాం కాబట్టి చికెన్ ఉడికిందా లేదా చెక్ చేసుకొని 80% ఉడికిన రైస్ని అయితే మనం చికెన్లో వేసుకొని మంచిగా ఏం చేయడానికి మనమైతే రైస్ అయితే యాడ్ చేసుకుంటున్నామండి. అక్కడ మేము కొంచెమే రైస్ అండ్ కొంచెమే చికెన్, అంటే కొంచెం 1 kg 3 మెంబర్స్మే కాబట్టి ఒక్క లోనే రైస్ వేసాను. ఆ తర్వాత కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసి కొంచెం నెయ్యి యాడ్ చేసి ఇక్కడైతే దమ్ పెట్టడానికి నేను పైన అయితే కొంచెం వాటర్ది పెట్టేసి పెట్టాను అనమాట. ఆ తర్వాత ఒక 20 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మన గోంగూర చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుందనమాట. కలర్స్ అవి ఏమీ లేకుండా న్యాచురల్గా సూపర్ చేసింది నా ఫ్రెండ్ అయితే. మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుందనమాట నిజంగా. చూడండి మీరు కూడా రైస్ కూడా తను చెప్పినట్లు టిప్ చెప్పారు కదా, లెమన్ వేస్తే విరగదు అని చెప్పేసి. చూడండి నేను ఎప్పుడు చేసినా కొంచెం విరుగుద్ది అనమాట, కానీ ఇక్కడ మాత్రం చాలా చాలా బాగుందండి నిజంగా. టేస్ట్ అయితే సూపర్ ఉంది. గోంగూర చికెన్ కాంబినేషన్ ఎవరికైనా నచ్చుతుంది కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్.
ఈ ఫ్రెండ్స్ ఇద్దరి కాంబినేషన్లో వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మాకు సపోర్ట్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఈ ఫ్రెండ్స్ ఇద్దరి కాంబినేషన్లో వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మాకు సపోర్ట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
Thank you.
కాబట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంకా ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. బాయ్.